Hi friends, welcome to our channel. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే మంచి ఎమ్మీ అట్రాక్టివ్గా కనబడే, చూడగానే తినాలనిపించే ఫిష్ కర్రీ, అది గోదారోళ్ళ ఫిష్ కర్రీ చూద్దాము. గురువింద చేపలతో మసాలా గ్రేవీ కర్రీ అన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే ఫేవరెట్ కర్రీ. ఈ కర్రీ కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని 3 చెంచాల ధనియాలు, 1 చెంచా జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు, పావు కప్పు నువ్వులను వేసుకొని కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. 30 సెకండ్ల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత 3 ఎండుమిరపకాయలను వేసుకొని 2 స్పూన్ల అల్లం ముక్కలను కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమాలన్నిటినీ 1 నుంచి 2 నిమిషాల వరకు మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ వేయించుకునే విధానం అంతా లో ఫ్లేమ్లోనే మంటను పెట్టుకొని వేయించుకుంటే నువ్వులు, ధనియాలు, జీలకర్ర మాడిపోకుండా ఉంటాయి. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత వీటిలోనే నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని గోరువెచ్చగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న మిశ్రమాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. ఇలా పౌడర్లా మిక్సీ చేసుకున్న ఈ మిశ్రమంలో ఒక పెద్ద టమాటాను ముక్కలు కట్ చేసి వేసుకొని మరలా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని అదే మిక్సీ జార్లో 2 ఉల్లిపాయలను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మన ఫిష్ అయితే రెడీగా ఉన్నాయి. ఈ ఫిష్ని గురువింద చేపలు అని అంటారు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటే ముళ్ళు ఉంటుంది. ఇప్పుడు కర్రీ ఎలా కుక్ చేసుకోవాలో చూద్దాము. ఒక ప్యాన్ పెట్టుకొని కప్పు నూనెను వేసుకొని ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని 1 నుంచి 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే 5 నుంచి 6 పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని కూడా వేసుకొని 2 స్పూన్ల కూరకారం, 3 స్పూన్ల మెత్తని ఉప్పు వేసుకోవాలి. ఈ మిశ్రమంను పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ ఉల్లిపాయ మిశ్రమం మాడకుండా ఉంటుంది. ఇలా ఈ ఉల్లిపాయ మసాలా మిశ్రమం పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను వేసుకోవాలి. ఇలా ఈ చేపలను వేసిన తర్వాత నెమ్మదిగా ఒకసారి కలిపి మూత పెట్టి 1 నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇలా చేయడం వల్ల ఫిష్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఒక నిమిషం పాటు మగ్గిన తర్వాత మరలా ఒకసారి కలుపుకొని తగినన్ని నీళ్లను యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో అయితే ఈ ఫిష్ కర్రీ చాలా చాలా ఇష్టపడతారు. మీ ఇంట్లో ఏ కర్రీ ఇష్టపడతారో కమెంట్ ద్వారా తెలియచేయండి. ప్యాన్ను పట్టుకొని ఇలాగా కలపాలి. మూత పెట్టుకొని మీడియంలో మంటను పెట్టుకొని 4 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని వేడి వేడి అన్నంలో వడ్డించుకుని తింటే ఆహా ఏమి రుచి అనాల్సిందే. గోదావరి జిల్లాల్లో ఎక్కువగా లభించే ఈ చేప చాలా రుచిగా ఉంటుంది. ఈసారి వండేటప్పుడు తప్పకుండా ఈ విధానంలో వండితే కొత్తవారు కూడా ఈజీగా టేస్టీగా వండేయచ్చు. ఈ గురువిందల చేపల కర్రీ చింతపండు నీళ్లను ఎక్కువగా వేసుకుంటే పులుసు కూరలాగా, చింతపండు నీళ్లను తక్కువగా వేసుకుంటే ఇగురు కూరలాగా, ఎలా వండినా సరే ఈ చేపల కూర యొక్క రుచి అద్భుతమనే చెప్పొచ్చు. ఎవరిని అడిగినా సరే గోదావరికి బాగా నచ్చిన చేపల కూర ఈ గురువిందల కూర అని చెప్తారు. మీరెప్పుడు తినకపోతే ఈసారి ఈ విధంగా ట్రై చేసి రుచి చూసేయండి. మరలా మరలా కావాలంటారు మీ ఇంట్లో వాళ్ళు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.